హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome welcome to all. So మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కాన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరింత సమాచారం కొరకు మరిన్ని వీడియోస్, మరింత సమాచారం, మరింత ప్రాపర్టీస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ యూట్యూబ్ ఛానల్కి, మీ యూట్యూబ్కి వస్తాయి. సో ఇంకా ఇంకో ప్రాపర్టీతో మీ ముందుకు వస్తున్నాను. ఈ ప్రాపర్టీ అనేది లొకేషన్ బండిపాలెం అండి, బండిపాలెం. సో అమరావతి జిల్లాలో అంతర్భాగం కానున్న జగ్గయ్యపేట మరియు నందిగామ నియోజకవర్గాల్లో మనకి ఈ వెంచర్ అనేది ఉంది. చాలా తక్కువ బడ్జెట్ అండి ఇది. ఇంకా చూసినట్లయితే మీరు బాగా అబ్జర్వ్ చేశారు అనుకుంటా, ఇళ్ళ మధ్యలో ఇళ్ళ మధ్యలో అనేది ఈ వెంచర్ అనేది ఉంది. మనకి ఇళ్ళ మధ్యలో ఉండడం వల్ల ఏంటంటే రెంట్లకు రెంట్లకు కూడా ఉపయోగపడుతుందండి ఇది. ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కల మనకి హౌసెస్ చూస్తున్నాం కదా, దాన్ని బట్టి ఏంటంటే మనకి ఎలక్ట్రిసిటీ సదు సదుపాయం కూడా దగ్గరలోనే ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. మనం ఏంటంటే హైవేకి రీచ్ అయిపోవాలన్నా, రోడ్డుకి రీచ్ అయిపోవాలన్నా చుట్టుపక్కల ఫెసిలిటీస్ అయినా బాగున్నాయి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా అభివృద్ధి చెందుతున్న ప్రాజెక్ట్ ఇది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అభివృద్ధి చెందుతున్న ప్రాజెక్ట్ అండి ఇది. సిఆర్డిఏ లిమిట్లో అభివృద్ధి చెందుతున్న ప్రాజెక్ట్ ఇది. పవిత్ర పుణ్యక్షేత్రం వేదాద్రికి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంది. మధ్యతరగతి వారికి అతి తక్కువ ధరలో స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయంలో ఈ ప్రాజెక్ట్ అనేది ఉందండి. ఇళ్ల మధ్యలో అభివృద్ధి చెందుతున్న ప్రాజెక్ట్ ఇది. ఇంకా వెంచర్లో వచ్చి ఏంటంటే మనకి ఎంట్రన్స్ గేటు, తర్వాత చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ అనేది వస్తుంది. సో ఇరవై నాలుగు గంటలు అటు అటు పక్క ఏంటంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. వంద గజాల నుంచి అంటే తక్కువ తక్కువలో తక్కువ అనమాట. వంద గజాల నుంచి అంటే రెండు సెంట్లు ఇలాగ మూడు సెంట్ల నుంచి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం దయచేసి వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి మరింత సమాచారం కోసం. Thank you, thanks for watching this video.